Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ జనరేషన్లో హెయిర్ ఫాల్ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా తయారైంది కదా. ఈ పొల్యూషన్ వల్ల కావచ్చు, మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. చిన్న ఏజ్లోనే హెయిర్ ఫాల్ అవ్వడం, వైట్ హెయిర్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్గా నేను చూపించే ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి, జుట్టు స్ట్రాంగ్గా అవ్వడానికి, హెయిర్ అనేది బ్లాక్గా సిల్కీగా అవ్వడానికి ఈ హెయిర్ ఆయిల్ అనేది బాగా పనిచేస్తుందండి. ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనేది అన్ని ఇంట్లో ఉండే వాటితోటే, మనకి ఈజీగా దొరికే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. జుట్టు రాలడం తగ్గుతుంది, హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది, మన జుట్టు కూడా హెల్దీగా ఉంటుంది. మన హెయిర్కి ఇంత బాగా పనిచేసే ఈ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. ప్రాసెస్ చూసే ముందు అసలు ఈ హెయిర్ ఆయిల్ తయారు చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము, వాటి వల్ల యూజెస్ ఏంటో చెప్తాను. ఈ హెయిర్ ఆయిల్ కోసం ఫస్ట్ మందార పువ్వు తీసుకోవాలండి. ముద్ద మందారమైనా రెక్క మందారమైనా తీసుకోవచ్చు, ఏ మందారమైనా ఏం కాదు. మనకి ఏ మందారం అవైలబుల్ ఉంటే ఆ మందారం తీసుకోవచ్చండి. నాకైతే ముద్ద మందారం దొరికింది, అవి తీసుకున్నాను. ఈ ఆయిల్లో ఈ మందార పువ్వు వాడడం వల్ల జుట్టు బాగా షైనీగా, సిల్కీగా, సాఫ్ట్గా అవుతుంది. ఈ ఆయిల్ కోసం నెక్స్ట్ మందార ఆకులు తీసుకోవాలి. ఈ మందార ఆకులు మన జుట్టుకి వాడడం వల్ల జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా అవుతాయి. మన స్కాల్ఫ్కి మంచిగా బ్లడ్ సర్క్యులేట్ అయ్యి హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ మందార ఆకుని ఫ్రెష్గా తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకొని యూజ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్ ఉసిరి. ఉసిరికాయలు డైరెక్ట్గా దొరికితే వేసుకోవచ్చండి, డైరెక్ట్గానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి దొరకవు. ఇలా పౌడర్లా ఆర్గానిక్ స్టోర్స్లో దొరుకుతాయి, ఆ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు 1 టేబుల్ స్పూన్ వరకు. ఈ ఉసిరిలో విటమిన్ సి ఉంటుందండి. విటమిన్ సి హెల్త్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కరివేపాకు అండి. ఈ కరివేపాకు యూజ్ చేయడం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది.
ఇది కూడా ఫ్రెష్గా తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మెంతులు. మెంతులు యూజ్ చేయడం వల్ల మెయిన్గా డాండ్రఫ్ తగ్గుతుంది. ఈ చుండ్రు వల్ల కూడా చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. ఈ ఆయిల్లో ఈ మెంతులు యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ కలబంద అండి. ఈ అలోవెరా డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి నూనె. ఇది ఏ బ్రాండ్దైనా తీసుకోవచ్చండి, లేదంటే ఫ్రెష్గా కొబ్బరి నూనె పట్టించైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఆముదం నూనె అండి. ఇది కూడా ఆర్గానిక్ స్టోర్స్లో దొరుకుతుంది. ఇది మా ఇంట్లో ఉంది, మా వాళ్ళు ఫ్రెష్గా పట్టించి పంపించారు. ఇప్పుడు హెయిర్ ఆయిల్ ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసం మందంగా ఉన్న కళాయి తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 250 ml వరకు కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. నెక్స్ట్ 100 ml ఆముదం నూనె తీసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని ఆయిల్ హీట్ అయ్యాక మందార పూలు వేసుకోవాలండి. 250 ml కొబ్బరి నూనెకి ఒక 5 to 6 మందార పువ్వులు అయితే సరిపోతాయి. మందార పూలు వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు మందార ఆకులు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పిడికెడు కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆయిల్ ఆల్రెడీ మా ఇంట్లో ఉందండి, ప్రిపేర్ చేసిందే, అందుకే తక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీకు కావాలంటే హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్ తీసుకొనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనకి అవైలబుల్లో ఉంటే గుంటగలగడాకును కూడా వేసుకోవచ్చండి. ఆ ఆకుని కింగ్ ఆఫ్ హెర్బల్ అంటారు కదా, ఆ గుంటగలగడాకు మన జుట్టుకి కావాల్సిన కెరటిన్ అందిస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. ఆకు దొరకకపోయినా హెర్బల్ స్టోర్లో పౌడర్ లాగా దొరుకుతుంది, ఆ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఉసిరి పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఫ్రెష్ అలోవెరాని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి.
ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఆయిల్ కలర్ మారిపోతుంది. ఈ ఆయిల్ని వాడటం వల్ల మెయిన్గా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుందండి. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే హెయిర్ రీగ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈజీగా అవైలబుల్ అయ్యాయి కాబట్టి మనం ప్రిపేర్ చేసుకోవడానికి కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. హెయిర్ని హెల్దీగా ఉంచడంలో ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. మనం వేసిన ఆకులు పువ్వులు కలర్ చేంజ్ అవ్వాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆయిల్ కలర్ అనేది ఇలా ఉండాలన్నమాట. ముదురు గ్రీన్ కలర్లో ఉండాలి. మనం ఇంకా ఈ ఆయిల్లో కొంచెం రోజ్ పెటల్స్ కూడా వేసుకోవచ్చు. స్మెల్ బాగుంటుంది, స్మెల్ కోసమే. ఇవి వేసుకోకపోయినా ఏం కాదు, జస్ట్ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది అంతే. ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ని మనం యూజ్ చేస్తూ ఉంటే మన హెయిర్కి కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుంది, కెరటిన్ని ప్రోటీన్ని అందిస్తుంది. మీకు తెలుసు కదా కెరటిన్ అనేది హెయిర్కి ఎంత ఇంపార్టెంటో. మన హెయిర్లో కెరటిన్ పర్సంటేజ్ తక్కువైనా హెయిర్ ఫాల్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనం ఇలా ఆకుని పట్టుకుంటే మొత్తం ఇలా తునిగిపోవాలి. అప్పటి వరకు మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది మొత్తం కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కూల్ అయ్యాక స్ట్రైనర్తో కానీ క్లాత్ యూజ్ చేసి కానీ మనం ఆయిల్ని సెపరేట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఆ మందార పువ్వులకి ఆకులకి పట్టుకొని ఉంటుంది కదండి, అది మొత్తం బాగా మనం హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ సెపరేట్ చేసుకోవాలి. ఈ హెయిర్ ఆయిల్ అనేది అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనమే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను ఎప్పటి నుంచో ఈ హెయిర్ ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా మనం మంచిగా స్ట్రెయిన్ చేసుకొని ఆ పిప్పిని ఆయిల్ని సెపరేట్ చేసుకోవాలండి. మనం స్ట్రెయిన్ చేసిన ఆ పిప్పిని కూడా హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ని సెపరేట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఇలా ఉంటుంది. ముదురు గ్రీన్ కలర్ అంటే మామిడి చిగుర్లు ఉంటాయి కదా, ఆ కలర్లో ఉంటుంది. లేత మామిడి చిగుళ్ళు కలర్లో ఉంటుంది ఆయిల్ అనేది.
ఈ ఆయిల్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఆయిల్ కొంచెం కొంచెంగా తీసుకొని మన స్కాల్ప్కి పట్టించాలి బాగా. అప్పుడే ఆయిల్ అనేది హెయిర్ మొదలు వరకు వెళ్ళి హెయిర్ ఫాల్ అవ్వకుండా జుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది.
ఈ ఆయిల్ని వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్నాక అది కనీసం ఒక పూటైనా ఉంచుకోవాలి. తర్వాత హెడ్ బాత్ చేయొచ్చు.
ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.